వరదల్లో చనిపోతే స్వర్గానికి వెళతారు, యూపీ మంత్రి షాకింగ్ వ్యాఖ్యలు. భారీ వర్షాలు, వరదలతో ఉత్తరప్రదేశ్ అతలాకుతలం అయిపోతుంది. ప్రజలు సర్వం కోల్పోయి కట్టుబట్టలతో సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇలాంటి హృదయ విదారక పరిస్థితుల్లో బాధితులను ఓదార్చాల్సిన ఓ మంత్రి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా ఉన్న సంజయ్ నిషాద్ కాన్పూర్ దేహత్ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. మునిగిపోయిన గ్రామాల్లో బాధితులు ఆయన ముందు తమ కష్టాలను చెప్పుకొని కన్నీరు పెట్టుకున్నారు. ఇల్లు, పంటలు, పశువులు అన్ని నీటిలో కొట్టుకుపోయాయని తమను ఆదుకోవాలని వేడుకున్నారు. అయితే బాధితుల గోడు విన్న మంత్రి సంజయ్ నిషాద్ వారిని ఓదార్చాల్సింది పోయి వింతైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మీరు బాధపడకండి, ఇది గంగమ్మ తల్లి ఆశీర్వాదం, ఆమె తన బిడ్డల పాదాలను కడగటానికే ఇలా వస్తుంది అని అన్నారు. అక్కడున్న వారు షాక్ లో ఉండగానే ఆయన మరో అడుగు ముందుకేసి, ఒకవేళ ఈ వరదల్లో ఎవరైనా కొట్టుకుపోయినా బాధపడకండి, వారు చాలా అదృష్టవంతులు, నేరుగా స్వర్గానికి వెళతారు అంటూ జవాబిచ్చారు. ఈ మాటలు విన్న బాధితులు, అధికారులు నిశ్చేష్టులయ్యారు. మంత్రి చేసిన ఈ వ్యాఖ్యల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ప్రతిపక్షాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. ఇది బాధితులను, వారి బాధను అవమానించడమేనని, మంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రజల ప్రాణాలంటే ప్రభుత్వానికి ఎంత చులకన భావమో ఈ వ్యాఖ్యలే నిదర్శనమని విమర్శిస్తున్నారు. మొత్తం మీద ఈ వివాదాస్పద వ్యాఖ్యలు వరద నష్టం కంటే యోగి ప్రభుత్వంపై రాజకీయ నష్టాన్ని ఎక్కువగా కలిగించేలా ఉన్నాయి.